Triple R song Naatu Naatu Oscar కి నామినేట్ అయింది. మార్చి 12న ఆస్కార్ అందుతుందో లేదో తేలబోతోంది. అయితే నాటు నాటుకి గోల్డెన్ గ్లోబ్ లానే ఆస్కార్ దక్కుతుందా లేదా అని తేలాలంటే పోటీకొచ్చే పాటల కంటే ఎక్కువ ఓట్లు ఈ సాంగ్ కి రావాలి. ఇంతకీ పోటీ ఇచ్చే పాటల లిస్ట్ ఎలా ఉంది? ట్రిపుల్ ఆర్ సీక్వెల్ మీద జక్కన్న ప్లానింగ్ ఎలా ఉండబోతోంది? టెకెలు.
నాటు నాటు సాంగ్ ఆస్కార్కి నామినేట్ అయింది. మొన్న గోల్డెన్ గ్లోబ్లో అవార్డు వచ్చింది. ఇప్పుడు ఆస్కార్కి నామినేట్ అయింది. ఇంకా 47 రోజుల్లో ట్రిపుల్ ఆర్ టీంకి ఆస్కార్ సొంతమైందో లేదో తేలనుంది. ఆస్కార్లో ఫస్ట్ షార్ట్ లిస్ట్, తర్వాత ఓటింగ్, ఆ తర్వాత షార్ట్ లిస్ట్ అయిన 15 సాంగ్స్, అందులో చివరిగా నామినేట్ అయిన 5 పాటలు. ఇన్ని అగ్ని పరీక్షలు దాటింది నాటు నాటు సాంగ్. దీంతో ఇక మిగిలింది పోటీ ఇచ్చే 4 పాటల్ని దాటటమే. బ్లాక్ పాంథర్ మూవీ తాలూకు పాట లిఫ్ట్ మీ అప్ కూడా ఈసారి ఆస్కార్ బెస్ట్ సాంగ్ లిస్ట్ లో నామినేట్ అయింది. ట్రిపుల్ ఆర్ కి పోటీ ఇస్తోంది. ఇక tell it like women movie తాలూకు అప్లాస్ సాంగ్ కూడా నామినేట్ అయింది. ఎవ్రీథింగ్ ఎవ్రీవేర్ మూవీకి సంబంధించిన this is life song కూడా ఆస్కార్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో నామినేట్ అయింది. ఈ పాట నిజానికి మిగతా సాంగ్స్ కంటే కూడా ఎక్కువగానే ట్రిపుల్ ఆర్ నాటు నాటుకి పోటీ ఇవ్వొచ్చనే మాటలే వినిపిస్తున్నాయి. లేడీ గాగా పాడిన హోల్డ్ my hand song కూడా నాటు నాటు పాటకి పోటీ ఇస్తోంది. టాప్ గన్ మ్యావరిక్ మూవీలోని ఈ పాట నిజానికి గోల్డెన్ గ్లోబ్ టైంలో నాటు నాటుకి పోటీ ఇవ్వబోయింది. కానీ నాటు నాటు అక్కడ వెలిగింది. మరి ఆస్కార్లో సీన్ రిపీట్ అవుతుందో లేదో తేలాలంటే 47 రోజులు ఆగాల్సిందే.